శభాష్సంజీవి ధారావాహిక ఎనిమిదవ భాగం. రచన OtraPrakashRao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: గుడ్డిగోలా బ్రాండ్ కూల్ డ్రింక్ తాగడం వల్ల వచ్చే నష్టం గురించి స్కూల్లో ఒక ఎక్స్పెరిమెంట్ చేసి నిరూపిస్తాడు తొమ్మిదవ తరగతి స్టూడెంట్ సంజీవి. దాంతో సంజీవి మీద పగ పెంచుకుంటారు వ్యాపారి జిడ్డు, డీలర్ చంద్రుడు. వార్డెన్ విశ్వనాథాన్ని లోబర్చుకొని సంజీవి మీద దొంగతనం నేరం మోపి ఆ బాధలో ఉన్న అతన్ని కిడ్నాప్ చేస్తారు. అక్కడ బాలు అనే కుర్రాడు పరిచయం అవుతాడు సంజీవికి. సంజీవి కిడ్నాప్ అయినట్లు గ్రహిస్తాడు హెడ్ మాస్టర్ వెంకట్రమణ. సంజీవి దయ్యమై వచ్చినట్లు వార్డెన్ విశ్వనాథాన్ని భయపెడతారు విద్యార్థులు. పోలీస్ స్టేషన్కు వెళ్ళి నిజం ఒప్పుకోవాలనుకుంటాడు విశ్వనాథం. తమను బంధించిన చోటు నుండి తప్పించుకునే ప్రయత్నాలు ప్రారంభిస్తారు బాలు, సంజీవి. పిల్లల మంచితనం చూసి వాళ్లను వదిలివేస్తారు చండుడి అనుచరులు. హెడ్ మాస్టర్తో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు సంజీవి, బాలు. బాలు తన పేరెంట్స్తో ఫోన్లో మాట్లాడతాడు. ఇక శభాష్సంజీవి ధారావాహిక ఎనిమిదవ భాగం వినండి. పోలీసులు చెప్పడంతో మీడియా వారందరూ వచ్చారు. రిపోర్టర్ అడిగే ప్రశ్నలకు బాలు, సంజీవి సమాధానం చెప్పారు. ఆ సాయంత్రం హోటల్ గది నుండి పోలీసు వారి జీపులో హాస్టల్కు వచ్చారు. అప్పటికే హాస్టల్ విద్యార్థులతో, బడిపిల్లలతో హాస్టల్ ప్రాంగణమంతా నిండుకుంది. సాహస బాలురకు సుస్వాగతం, బాలు సంజీవి స్వాగతం సుస్వాగతం అంటూ పేపర్లలో రంగులతో రాసి అతికిచ్చి ఉన్నారు. బాలు సంజీవి హాస్టల్లోకి ప్రవేశించగానే ఒక్కసారిగా పైనుండి పువ్వులు వేశారు. గ్రేట్ బాలు, గ్రేట్ సంజీవి అంటూ గట్టిగా అరుస్తూ చప్పట్లు కొట్టసాగారు. ఆనందంతో బాలు వెనక ఉన్న తల్లిదండ్రుల వైపు చూశాడు. కన్నీళ్లు తుడుచుకుంటున్న తల్లిదండ్రుల్ని చూస్తూ, అమ్మా నాన్న ఏమైంది అంటూ అనుమానంగా అడిగాడు. బాధ కాదురా బాలు, చాలా చాలా సంతోషం కలగడంతో ఆనంద భాష్పాలు అంటూ దగ్గరకు ప్రేమతో తీసుకున్నారు. బాలు సంజీవులకు పూలమాలలు శాలువా వేసి గౌరవించారు. విశ్వనాథం తన ప్రసంగంలో జరిగిందంతా దాపరికం లేకుండా చెప్పిన తర్వాత ఆ రోజు సాయంత్రం సంజీవి చేత నేను తీసుకొచ్చిన దుప్పట్లు పంచాలని అనుకున్నాను. ఆ దుప్పట్లు అలాగే ఉన్నాయి, ఎవరికీ ఇవ్వలేదు. ఇప్పుడు ఆ దుప్పట్లన్నీ సంజీవి బాలు కలిసి అందరికీ పంచవలసిందిగా కోరుతున్నాను అంటూ ముగించాడు. బాలు సంజీవీలు హాస్టల్ విద్యార్థులకు దుప్పట్లు పంచారు. బడిలోనే సంజీవికి అభినందన సన్మానం ఏర్పాటు గొప్పగా చేశారు. వేదిక మీద విద్యాధికారి, ఆ ఊరి ప్రముఖులు బాలు, సంజీవి, జిడ్డు కూర్చొని ఉన్నారు. ప్రముఖులతో పాటు జడ్డు కూడా కూర్చునడం అందరినీ ఆశ్చర్యపరిచింది. విద్యాధికారి తన ప్రసంగంలో సంజీవి బాలు సమయస్ఫూర్తితో శాస్త్రీయంగా ఆలోచించి జంక్ ఫుడ్ అనే ఆయుధాన్ని సంజీవి ఉపయోగిస్తే తన తర్కంతో గుడ్డిగోలాను వాడి గోడను పడేలా బాలు చేశాడు అన్నాడు. కిడ్నాప్ జీవితం గురించి సంజీవి కొంత సమయం, బాలు కొంత సమయం వివరంగా చెప్పారు. బాలు తన ప్రసంగంలో సెల్ ఫోన్ వలన తన జీవితం దెబ్బతిన్న విషయం కూడా వివరించి చెప్పాడు. జడ్డు మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు. పిల్లలు, నేను వ్యాపారస్తుణ్ణి. ఆ ఏజెంట్ చండుడు తన మాటలతో నన్ను మంత్రముగ్ధుణ్ణి చేశాడు. ఆ చండుడు తేనె పూసిన కత్తి అని ఇప్పుడు తెలుసుకున్నాను. ఉన్న పానీయాల్లో గుడ్డిగోళ మంచిదంటూ చెప్పాడు. వ్యాపారం బాగా జరగడంతో నేను ఆ పానీయం మంచిదనే భావించాను. అసలు నిజం ఇప్పుడు తెలుసుకున్నాను. ఈ చేతులతో మీకు ఆ విషం అమ్మాను. ఈ కార్యక్రమం ముగిశాక నా అంగడి బయట ఇంకా అమ్ముడుపోని గుడ్డిగోళ పానీయం బాటిల్స్ బయట ఉంచాను. మొదటి బాటిల్ తీసుకొని కుప్పతొట్టులో వేయడానికి సంజీవి అంగీకరించాడు. ఆ తర్వాత మీరందరూ తీసుకొని అక్కడున్న కుప్పతొట్టులో పడవేయండి. ఈ రోజు నుండి నేను రసాయనాలు లేని ఆరోగ్యకరమైన పానీయాలు అమ్మదలుచుకున్నాను అన్నాడు. అందరూ చప్పట్లు కొట్టారు. కార్యక్రమం ముగిశాక సంజీవి ఒక గుడ్డిగోళ పానీయాన్ని కుప్పతొట్టులో వేశాడు. వెనకనే పిల్లలందరూ ఒక్కొక్కరుగా వచ్చి ఆ గుడ్డిగోళాను తీసుకొని కుప్పతొట్టులో వేశారు. చాలామంది వీడియో తీశారు. ఆ వీడియో కొన్ని న్యూస్ ఛానల్స్లో ప్రసారం చేశారు. జడ్డు అంగట్లో నిమ్మరసం, మసాలా మజ్జిగ, కొబ్బరి నీళ్లు అమ్మకం ప్రారంభించాడు. బడి పిల్లలు, ఊరివారు జడ్డును మెచ్చుకున్నారు. బాలు తల్లిదండ్రులు ఆ ఊర్లోనే ఒక ఇంటిని అద్దెకు తీసుకున్నారు. మరుసటి రోజే ఉన్న ఇంటిని ఖాళీ చేసి కొత్త ఇంటికి వచ్చారు. ప్రతిరోజు బడి వదిలాక బాలు ఇంటికెళ్ళి కాసేపు గడిపిన తర్వాత సంజీవి హాస్టల్కు వెళ్ళడం అలవాటు చేసుకున్నాడు. నిన్ను కిడ్నాప్ చేశాక నీవు ఎంతో నరకాన్ని అనుభవించి వచ్చావు. నీవు అంతా వివరించి చెప్పావు. జిల్లా మొత్తం టోకు వ్యాపారం చేస్తున్న చండుడు పారిపోయినా వాడి బంధువెవడో ఆ టోకు వ్యాపారం బాధ్యత తీసుకుని నడుపుతున్నట్ట. ఒక్క మన ఊర్లోనే గుడ్డిగోళ పానీయం అమ్మకం మానుకున్నారు. అన్ని ఊర్లలో ఎప్పట్లాగే వ్యాపారం అవుతోంది అన్నాడు యుగంధర్ అనే విద్యార్థి. బాలన్న ఉంటున్న మిద్దె మీద విశాలమైన స్థలం ఉంది. మీరందరూ బడి వదిలేక అక్కడికి రండి. ఆ విషయమై చర్చించాలి. బడిలో చర్చించడం సరైందిగా తోచడం లేదు అన్నాడు సంజీవి. సాయంత్రం చాలా వరకు తొమ్మిదవ తరగతి చదివే విద్యార్థులందరూ గుమికూడారు. మనం పోరాటం చేయాలి అన్నాడు సంజీవి. సంజీవి, ఏమిటి నీవంటున్నది అన్నారు విద్యార్థులు. అవును, పోరాటం చేయాలి, శాంతియుతమైన పోరాటం. మన చదువులు దెబ్బతింటాయి, తల్లిదండ్రులు అంగీకరించరు అన్నారు. నేను బడి పనిచేసే రోజుల్లో పోరాటం చేయమండం లేదుగా, ఆదివారాలు మాత్రం చేద్దాం. పోరాటం అంటే ప్రతి ఆదివారం ఒక గంట మాత్రమే రైలు బస్సు నిలిపేద్దాం అన్నాడు సంజీవి. ఇది జరిగే పనిగా అనిపించడం లేదు సంజీవి అన్నాడు ఒక విద్యార్థి. మన బడిలో ఇంత పెద్ద సంఘటన జరిగినా పక్క ఊర్లోని విద్యార్థుల్లో మార్పు లేదు. ఇప్పటికీ గుడ్డిగోళ పానీయం అమ్ముడుపోతూనే ఉంది. మన ఊరు పిల్లలు మాత్రం పోరాటం చేసినంత మాత్రాన విజయవంతమవుతుందా సంజీవి అన్నారు విద్యార్థులు.
మీరంతా తప్పుగా ఊహించుకుంటున్నారు. దూబగుంట అనే గ్రామంలో రోసమ్మ అనే మహిళ ఉండేది. భర్త చనిపోవడంతో ఇద్దరు కొడుకుల్ని కష్టపడి పెంచి పెద్ద చేసింది రోసమ్మ. వారు ప్రయోజకులు కావడానికి బదులు సారాకు బానిసలయ్యారు. కుటుంబ జీవితం చిన్నాభిన్నమైంది. తన కుటుంబంలాగా మరో కుటుంబం కాకూడదని రోసమ్మ భావించింది. ఆ గ్రామంలో సారా వ్యతిరేక ఉద్యమం ప్రారంభించింది. ఆ ఉద్యమం జిల్లా మొత్తం, ఆ తర్వాత రాష్ట్రం మొత్తం వ్యాపించింది అన్నాడు అక్కడే ఉన్న బాలు. అన్నా, నీవు చెప్పేది ఒక మహిళ గురించి, విద్యార్థి గురించి కాదుగా అన్నాడు ఒక అబ్బాయి. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతి ఇద్దరికిచ్చారు. అందులో మలాలా యూసఫ్ జాయి అనే పదిహేడు సంవత్సరాల వయసున్న టీనేజ్ అమ్మాయి ఉంది. తీవ్రవాదంపై అత్యంత సాహసోపేతంగా ప్రాణాలకు తెగించి పోరాడింది. అసామాన్యమైన మలాలా సాహసాలకు ప్రపంచమంతా శభాష్ అంటూ మెచ్చుకున్నారు అన్నాడు బాలు. ఇందుకు మనం గుడ్డిగోలా పానీయం నిషేధించమని పోరాటం చేయాలా? అది కాదు. మరేమిటి? రెండే రెండు కోరికలు. మొదటి కోరిక ఏమిటంటే, ప్రముఖ హీరో డబ్బు కోసం గుడ్డిగోలా తాగమంటూ ప్రకటన చేశాడు. ఆ హీరో చదువుకున్నవాడు. అంత చదువు చదివిన వ్యక్తి, సినిమాల్లో నటించడానికి ఎన్నో కోట్లు తీసుకుంటున్న వ్యక్తి, అత్యాశతో వారిచ్చే డబ్బు కోసం ఆ గుడ్డిగోలా పానీయం ఆరోగ్యమైనదంటూ ప్రకటనలో నటించినందుకు క్షమాపణ చెప్పాలి. రసాయనం లేని కొబ్బరి బోండాం, నిమ్మరసం, చెరుకు రసం లాంటి పానీయాలు తాగమని ప్రకటించాలి. అందరూ ఆశ్చర్యంగా సంజీవ్ వైపు చూడసాగారు. రెండవ కోరిక, ప్రతి పాఠశాలకు ఐదు వందల అడుగుల తర్వాత జంక్ ఫుడ్స్ విక్రయం జరగాలి. రెండూ జరిగేలా లేవు. మీరు మరలా పొరపాటు పడుతున్నారు. మన దేశంలో ఒక జిల్లాలో పాఠశాలకు ఐదు వందల మీటర్ల తర్వాత జంక్ ఫుడ్ విక్రయించాలని కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. రెండవ కోరిక పెద్ద కోరిక కాదు అన్నాడు బాలు. పోరాటం అంటే డబ్బు కావాలి. బ్యానర్ తయారు చేయడం, ఇంకా ప్రచార సాధనాలు అంటే మైక్ లాంటివి, టిఫిన్లు, టీ ఖర్చులు ఎవరిస్తారు? సాయంత్రం వేళ మనం చందాలు వసూలు చేద్దాం. ఈరోజే వ్యాపారస్తులకు వెళ్దాం. బట్టల వ్యాపారస్తుడు బంగారయ్య అంగడికి వెళ్ళాడు. సంజీవిని చూడగానే ప్రేమతో ఆహ్వానించాడు. నిన్ను టీవీలో చూశా, నేరుగా వచ్చి కలవాలని అనుకున్నా, పనుల వల్ల రాలేకపోయాను అన్నాడు బంగారయ్య. సంజీవి తాను వచ్చిన సంగతి వివరించాడు. సంజీవి, ఈ నెలంతా మీ సమ్మెకు కావలసిన మైకు, బ్యానర్ లాంటి ఖర్చులు నేనే భరిస్తాను అన్నాడు ఆయన. సార్, ఆశ్చర్యం సంతోషం కలిసిన గొంతుతో పిల్లలు అన్నారు. ఇలా ముందుకు రావడానికి కారణం మా అమ్మాయి జంక్ ఫుడ్ తిని తిని ఇప్పుడు అనారోగ్యం పాలైంది. ప్రకటనలు నమ్మి మోసపోయి అనారోగ్యం తెచ్చుకుంది. మీరు చేస్తున్న పోరాటంలో న్యాయముంది. మీకు కావలసిన సాయం చేస్తాను, కానీ నా పేరెక్కడా పోస్టర్లో ప్రకటించకూడదు అన్నాడు బంగారయ్య. హెడ్ మాస్టర్ గదికి సంజీవ్ వెళ్ళాడు. సార్, గుడ్డిగోళ పానీయంపై పరోక్షంగా పోరాటం ప్రారంభిస్తున్నాం. సంజీవి, ఏం చెబుతున్నావు?
తీసుకున్న నిర్ణయం గురించి చెప్పాడు సంజీవి. పబ్లిక్లో పోరాటం అంటే చాలా సంప్రదాయాలు, అంటే ముందుగా పోలీసుల దగ్గర అనుమతి తీసుకోవాలి. తెలుసు సార్, ఈరోజు బడి వదిలాక నలుగురు కలిసి వెళ్ళి ఇన్స్పెక్టర్కు ఉత్తరం ఇవ్వాలనుకుంటున్నాం. ప్రభుత్వోద్యోగిగా నేనేమీ చెప్పలేకపోతున్నాను, కానీ నీ రెండవ కోరికైన పాఠశాలకు ఐదు వందల కిలోమీటర్ల లోపున జంక్ ఫుడ్ అమ్మకం నిషేధించాలని మా జిల్లా ఉపాధ్యాయుల సంఘం కలెక్టర్కు ఒక వారం క్రితమే అర్జీ ఇచ్చాం అన్నాడు. సాయంత్రం విద్యార్థులు కలిసి ఒక ఉత్తరం తయారు చేశారు. ఆ ఉత్తరం తీసుకువెళ్ళి ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇచ్చారు. ఉత్తరం చదివిన రామూర్తి ఉలిక్కిపడ్డాడు. సంజీవి, నీ వయస్సు ఎంత? ఈ వయస్సులో పోరాటమా అంటూ. పోరాటానికి వయసుతో పనేము సార్. పోరాటం చేసిన టీనేజ్ అమ్మాయి గురించి నేను చెప్పనక్కర్లేదు. ఆమె పోరాటానికి గుర్తింపుగా నోబెల్ బహుమతి ఇచ్చారన్న సంగతి మీకు తెలుసు కదా సార్. మాటలు బాగా నేర్చావే, ఆ ఉత్తరం అక్కడ పెట్టి వెళ్ళు నవ్వుతూ అన్నాడు రామూర్తి. పోస్టర్లు ప్రింట్ అయ్యాయి. గుడ్డిగోలా పానీయం ఆరోగ్యకరమైందని అబద్ధ ప్రకటన చేసిన ఆ హీరో క్షమాపణ చెప్పాలి. సహజ పానీయాలు తాగమంటూ హీరో ప్రకటన విడుదల చేయాలి. పాఠశాలకు ఐదు వందల మీటర్ల లోపున జంక్ ఫుడ్ అమ్మకాన్ని నిషేధించాలి. మా కోరిక నెరవేరేంత వరకు ప్రతి ఆదివారం ఒక గంట ధర్నా పోరాటం చేస్తుంటాం. ప్రతి స్లోగన్ కింద ఇట్లు ప్రభుత్వ పాఠశాల తొమ్మిదవ తరగతి విద్యార్థులు అని ఉంది. దాని పక్కన ఆ ఊరి పేరు ఉంది. అదేవిధంగా అందరికీ పంచడానికి కరపత్రాలు ప్రింట్ చేయించారు. చిన్న బ్యానర్లు తడికలకు అంటించారు. ఆదివారం పది మంది పిల్లలతో బ్యానర్లు పట్టుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళి పట్టాలపైన కూర్చున్నారు. బండి నిలబడిన తర్వాత కరపత్రాలు పంచారు. పావు గంట తర్వాత పోలీసులు వచ్చి ఇక వెళ్ళండి అంటూ హెచ్చరించడంతో లేచి వెళ్లారు. అక్కడి నుంచి బస్టాండ్కి వెళ్ళి మరో పావు గంట బస్సులన్నీ ఆపి కరపత్రాలు పంచారు. వాటి ఫోటోలు మిత్రులు సెల్ ఫోన్ ద్వారా తీశారు. అక్కడ కూడా పోలీసులు పావు గంట కాగానే వెళ్ళమని చెప్పడంతో వెళ్ళిపోయారు. హాస్టల్లో భోజనం ముగించుకొని బారు ఇంటికి వెళ్ళాడు సంజీవి. అన్నా, మా తరగతిలో వారందరూ వస్తారనుకున్నాను. మొత్తం పది మంది వచ్చారు. ఈ పోరాటం ఎంతవరకు విజయవంతం అవుతుందో అర్థం కావడం లేదు అన్నాడు సంజీవి. సంజీవి, దూబగుంటలో సారా వ్యతిరేక పోరాటాన్ని రోశమ్మ పది మందితో ప్రారంభించింది. ఆ తర్వాత జిల్లా, రాష్ట్రం అంతా కదిలించింది. పోరాటం ఒక ఉప్పెన్లా మారింది. మీ పోరాటం ఇంతకు మించి గొప్పగా మారుతుందన్న నమ్మకం నాకుంది అన్నాడు బాలు. మిత్రుల ఫోన్ ద్వారా జిల్లాలో ఉన్న ఉన్నత ప్రభుత్వ పాఠశాల విద్యార్థి నాయకుడికి ఫోన్ ద్వారా తాము చేస్తున్న పోరాటం గురించి తెలుపుతూ ఆదరించమని కోరాడు. పిల్లల చదువుకు ఇబ్బంది కలగకుండా ప్రతి ఆదివారం పోరాటం చేస్తున్నట్టు తెలిపాడు. తమ కరపత్రాలు, బ్యానర్లు, పోరాట సమయాన్ని చేసిన ఫోటోలు వాట్సాప్ ద్వారా అందరికీ పంపించాడు. ఇంకా ఉంది శభాష్ సంజీవి ధారావాహిక తొమ్మిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.